Hi hello welcome to Geetha Gallery. ఈరోజు టేస్టీ ప్లస్ హెల్తీగా ఉస్తికాయలతో చారు ఎలా చేయాలో చూద్దాము. ఈ ఉస్తికాయలు పల్లెటూళ్ళలో అక్కడక్కడ చుట్టుపక్కల పెరుగుతాయి. దీన్ని మనం పాట్లో కూడా పెంచుకోవచ్చు. ఇది ఆరోగ్యానికి చాలా మంచిది. దీనితో చారు ఎలా చేసుకోవాలో చూద్దాము రండి. దీనికి కావాల్సిన పదార్థాలను నోట్ చేసుకోండి. ధనియాలు, కొబ్బరి, కరివేపాకు, జీలకర్ర, మెంతులు, చింతపండు, వట్టిమిరపకాయలు. ఒక ప్యాన్లో నూనె వేసి వేడి అయ్యాక జీలకర్ర వేసుకోండి. తర్వాత ఉల్లిపాయలు, ఎండుమిర్చి, ధనియాలు, జీలకర్ర, కొబ్బరి, కొద్దిగా మిరియాలు, కరివేపాకు అన్నీ వేసి వేయించుకోవాలి. ఇది కొద్దిగా ఫ్రై అయ్యాక కొద్దిగా పసుపు కూడా యాడ్ చేయండి. పసుపు, కొద్దిగా అల్లం తురుము రెండింటిని వేసి ఒక్క నిమిషం ఫ్రై చేసి ఫ్లేమ్ ఆఫ్ చేసుకొని చల్లారనివ్వాలి. దీన్ని కొద్దిగా నీళ్ళు వేసి మిక్సీలో గ్రైండ్ చేసుకోండి. ఒక ప్యాన్లో ఆవాలు, జీలకర్ర, ఈ ఉస్తికాయలను బాగా కడిగి దానిలో వేసుకోవాలి. ఇది చాలా తొందరగా వేగుతుంది. ఒక్క నిమిషం కొద్దిగా ఉస్తికాయలు మెత్తబడ్డాక కొద్దిగా కలపాలి. చాలానే తొందరగా మెత్తగవుతాయి. దీనిలో తగినన్ని నీళ్లను వేసుకోవాలి. రుబ్బిన మిశ్రమాన్ని వేసుకొని చారు మిశ్రమానికి సరిపడా నీళ్లను వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఏ రకమైన పప్పు లేకుండా ఉస్తికాయలతో ఇన్స్టెంట్గా మనము చారు చేసుకోవచ్చు. దీనికి సరిపడా బెల్లము, చింతపండు రసం కొద్దిగా వేయండి. ఉస్తికాయలు కొద్దిగా పుల్లగానే ఉంటాయి కదా. నిమ్మరసం కూడా వేసుకోవచ్చు, చింతపండు రసం ఏదైనా మీరు యాడ్ చేసుకోవచ్చు. దీన్ని బాగా మరగనివ్వాలి. తగినంత ఉప్పు. చారు బాగా మరుగుతూ ఉంది. ఉస్తికాయలు పైన కనబడుతున్నాయి. ఫ్లేమ్ ఆఫ్ చేసి కరివేపాకు, కొత్తిమీర వేసి వేడివేడిగా సర్వ్ చేయండి. ఉస్తికాయలతో చారు అన్నంలో చాలానే బాగుంటుంది.